Mukunda jewellers తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య, ఆగమ, వాస్తు, పురాణ పండితులు బ్రహ్మశ్రీ క్రొత్తపల్లి సురేష్ శర్మ గారు. నమస్కారం గురువు గారు.
ఆయుష్మాన్ నాయన ముఖేష్.
ఫిబ్రవరి నెల రాశి ఫలితాల్లో భాగంగా ఈరోజు తులారాశి వారికి ఎలా ఉండబోతుంది?
ఈ నెలలో తులారాశి వారికి భూమికి సంబంధించినటువంటి అనుమతులకు రావడం కానీ, అంటే పర్మిషన్స్, ఒక అపార్ట్మెంట్లు కడుతుంటారు, పర్మిషన్స్ అయిపోయి ఉంటాయి. అట్లాగే వాటికి సంబంధించి కొత్త ప్రాజెక్టులకు సంబంధించి అమౌంట్ పెట్టాలన్నా వద్దా అనే కన్ఫ్యూజన్స్, లేదా తీసుకున్నటువంటి ప్రాపర్టీలో డెవలప్మెంట్ లేదనేటువంటి ఒక దిగులు, వీటికి సంబంధించి ఫిబ్రవరి మోస్ట్లీ 14th లోపల మంచిగా అవన్నీ పరిష్కారం అయ్యే అవకాశాలు డెఫినెట్గా ఉంటాయి. ఆ తరువాత పిల్లలకు సంబంధించిన డెసిషన్స్లో, వారి భవిష్యత్తుకు సంబంధించిన డెసిషన్లో కొంచెం చిన్న చిన్న ఇబ్బందికర వాతావరణాలు ఉంటాయి. మాతృవర్గీయులతో సత్సంబంధాలు మెరుగుపడే అవకాశాలు ఉంటాయి. అయితే కొన్ని ఉగ్రమైనటువంటి మాటలు, అంటే సమయం సందర్భం లేకుండా అకారణ కోపం, అనవసరమైన కలహాలకి కారణమైనటువంటి కోపాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని కొంచెం జాగ్రత్తగా పెట్టుకుంటే ఖచ్చితంగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక క్షేత్ర సందర్శన చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. నేను కన్యారాశిలో కూడా చెప్పడం మర్చిపోయాను. ఆధ్యాత్మిక రాశిలో కూడా కన్యారాశి వారికి కూడా తీర్థక్షేత్రయాత్ర దర్శనం అవకాశం ఉందో, అట్లాగే తులారాశి వాళ్ళు అనుకోకుండా తీర్థయాత్రకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. భగవద్ దర్శనం, సంఘంలోని కొంతమంది ప్రముఖుల్ని కలుసుకోవడం, ప్రముఖ వ్యక్తుల ద్వారా వీళ్ళు కొంచెం మంచి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక బ్యాడ్ హ్యాపెన్స్ కింద చూసినప్పుడు పిల్లల విషయంలో కొంచెం ఉగ్రమైనటువంటి నిర్ణయాలు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అది కొంచెం జాగ్రత్త చేసుకోవాల్సిన స్థితి ఉంటుంది. వ్యాపారస్తులకైతే సాఫ్ట్గా వెళ్ళిపోతుంది, ఏ గొడవ ఉండదు. ఈ నెలలో మోర్ ఆఫ్ the part మీరు కావాలంటే డైరీ మెయింటైన్ చేస్తే ఏ రోజు ఏం చేశామని రాసుకుంటే మంత్ ఎండింగ్కి వచ్చిందో చూస్తే అందులో యాక్యురేట్గా 90% వాళ్ళకి మేలుగానే కనపడుతుంది తప్ప ఫెయిల్యూర్ అయితే కనపడదు. ఓ 10% అనేది మానవ సహజంగా కనపడచ్చు. 90% ఈ నెలలో వ్యాపారస్తులకైతే అన్నీ మంచిగానే జరుగుతాయి. యోచనతో నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కేంద్ర గురువు యోగాన్ని ఇస్తాడు. ఆరింట రాహు షష్టే విత్తధాత్రి. విదేశీ ఉద్యోగాలకి వీసాలకి ట్రై చేసే వాళ్ళకి అవి కూడా ప్రాప్తించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశీ ఉద్యోగం నాకు అప్లికేషన్ ఫెయిల్ అయిందండి, నాకు వీసా రాలేదండి అనేవాళ్ళు, అలాగే విద్యలకు సంబంధించి నాకు సరైనటువంటి విదేశీ అవకాశాలు రాదని మంచి జరిగే అవకాశం ఉంది. అట్లాగే స్వాతి నక్షత్రం బట్టి విదేశాల్లో స్టాండ్ అయినటువంటి వాళ్ళకి కొంత ఫ్యామిలీకి సంబంధించినటువంటి గందరగోళ పరిస్థితులు కావచ్చు, అట్లాగే వాళ్ళ ఉద్యోగ భద్రతకు సంబంధించి ఆర్థికంగా ఎర్నింగ్స్కి సంబంధించి కొత్త మార్గాల ద్వారా లబ్ధి పొందే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉంటాయి. అన్ని రకాలుగా కూడా మోస్ట్ ఆఫ్ the part బాగానే ఉంటుంది. కుటుంబ భార్యాభర్తల సంబంధ బాంధవ్యాలు ఏమి దెబ్బతినవు.
ఎలా ఉండదు?
ఇటు వచ్చి పిల్లలకు చెప్పాను కదా, ఆ నిర్ణయాలు పిల్లలకు సంబంధించినటువంటి డెసిషన్స్లో కొంచెం ఇంటికి సహజంగా యజమాని అంటే భర్త కాబట్టి కొంచెం నిర్ణయాలని భర్త తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ తులారాశిలోని మగవాళ్ళు పిల్లల విషయంలో బాధ్యతల్ని భార్యకి కొంత భాగం కల్పించి ఎక్కువ పార్ట్ వాళ్ళ మీద పెట్టి వాళ్ళ పరంగా వాళ్ళ వాదనను కూడా వినడం ద్వారా మంచి జరిగే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉంటాయి.
విద్యార్థులకు ఎలా ఉండదు?
విద్యార్థులకి గురువు యోగంగా డైరెక్ట్ చూస్తున్నారు. చెప్పాను కదా, విదేశీ విద్యలు యోగంగా ఉన్నాయి, స్వదేశీ విద్యలు ఇంకా అద్భుతంగా ఉంటాయి. సో విద్యార్థులకి ఎలాంటి కష్టం లేదు. అయితే ఇక్కడ ఇంకొక చిత్రమైన విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా నేను నా లైఫ్లో నేను ఎప్పుడు వాళ్ళకి జాతకం చెప్పలేదు. నన్ను ప్రత్యేకంగా వచ్చి కలిసిన వాళ్ళు ఉన్నారు ట్రాన్స్జెండర్స్ కొంతమంది.
ఓకే.
తమాషగా ఈ తులారాశిలో ఉన్నటువంటి ట్రాన్స్జెండర్స్ వాళ్ళ లైఫ్లో వాళ్ళు చూడని కొన్ని కొన్ని ఫైనాన్షియల్ గ్రోత్ చూసే అవకాశాలు ఉన్నాయండి.
ఓకే.
అసలు ఆశ్చర్యంగా ఉంటుంది. నేను మొన్ననే స్టడీ చేశాను ఆ విషయం. ఎందుకనో అంటే మీరు ఎలా డిసైడ్ చేస్తున్నారు గురుగారు నన్ను అడగచ్చు. గ్రహాలకు సంబంధించి రవి, కుజ, గురు ఈ మూడు గ్రహాలని పురుష గ్రహాలని, శుక్ర చంద్రుల్ని స్త్రీ గ్రహాలని, బుధ శని రాహుకేతుల్ని నపుంసక గ్రహాలని చెప్పింది. చిత్రంగా ఏంటంటే ఇప్పుడు ఆ నపుంసక గ్రహాలని చెప్పే ఏవైతే నాలుగు గ్రహాలు ఉన్నాయో అవన్నీ వీళ్ళకి చాలా అద్భుతంగా యోగిస్తున్నాయి. సో వీళ్ళు వాళ్ళని నేను నాకు అవమానకరంగా కాదు, అంటే ట్రాన్స్జెండర్ అంటే మీన్స్ కన్వర్టెడ్, నపుంసకం, పురుషుడు కాని విధానంలో మారడం, నా పుంసత్వం ఇది నపుంసకత్వం. సో మగవాళ్ళు ఉండి ఇప్పుడు సపోజు జనబాహుళ్యంలో ప్యాంట్ షర్ట్ వేసుకొని ఒక లోపలేమో ఈ ఫీల్స్ ఎక్కువ ఉన్నటువంటి ఎవరైనా ఉన్నా వాళ్ళు ఇప్పుడు పాజిటివ్ డెసిషన్ తీసుకోవడానికి, అంటే వాళ్ళు మామూలు లైఫ్లోకి రావాలి, మనకి ఇటువంటి ఆలోచనలు ఉండొద్దు. అర్థమవుతుందా మీకు?
అవును.
అంటే నాకు ఇటువంటి నేను మా ఫ్యామిలీ దృష్ట్యా నాకు ఇటువంటి పాడు ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి, నేను కన్వర్ట్ అయ్యి మారాలి అనుకుంటే this is the best time for him.
Okay.
తమాషా ఏంటంటే వీళ్ళకి ఆ యోగాలు వసంత పంచమి నుంచి బ్రహ్మాండంగా ఉన్నాయి. వసంత పంచమి అంటే కరెక్ట్గా ఫిబ్రవరి 14న వస్తుంది.
ఎస్.
సో 14న వసంత పంచమి ప్రాప్తించే రోజు లోపల వీళ్ళు డెసిషన్ కనుక మార్చుకోగలిగితే ట్రాన్స్జెండర్స్కి అద్భుతమైన కాలం అని చెప్పి చెప్పొచ్చు. అంటే ట్రాన్స్జెండర్స్ అంటే నా ఉద్దేశం వాడు మారిన వాళ్ళకి బాగుంది, ఇటువంటి ఆలోచనలు పెట్టుకొని వద్దు అనుకునే వాళ్ళకి కూడా మారి మంచి లైఫ్లోకి రావాలి, మనం ఈ ఫీల్స్ వద్దు, నేను పూర్ణ పురుషుడిగా మారాలి అనుకున్న వాళ్ళకి కూడా పాసిబిలిటీస్ ఉండే అవకాశం ఈ తులారాశిలో.
ఓకే. బాగుంది,
ఇక్కడ చెప్పకపోతే మళ్ళీ కూడా కన్ఫ్యూజ్ అయిపోతారు. సో నిజంగా ట్రాన్స్జెండర్గా మారిపోయి మరల ఇప్పుడు అటువంటి వృత్తిలో మేము మనలేకపోతున్నాం, డెఫినెట్గా we will convert, అంటే మనం మారాలి, మళ్ళీ మగవాడుగా వెళ్ళాలనుకునే పాసిబిలిటీస్ ఉంటే అటువంటి వాళ్ళు పురుష ప్రయత్నం చేసేదానికి కానీ, లేదు మనసులో ఇటువంటి నెగిటివ్ థాట్స్ ఉండి స్త్రీగా మారిపోవాలన్న డెసిషన్లో తల్లిదండ్రులను ఒప్పించలేక బాధపడుతున్నాడు. కానీ వాళ్ళు కనుక ఇప్పుడు అర్ధనారీశ్వర పూజ, అట్లాగే మహాలింగార్చన శివపార్వతులకు సంబంధించింది, మహాత్రిపుర సుందరి సమేత మహాలింగేశ్వరుడు ఆయన. కాబట్టి ఆ అర్ధనారీశ్వర పూజ కానీ మహాలింగార్చన కానీ చేసుకుంటే యాక్యురేట్ రిజల్ట్స్ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటాయి.
గురువు గారు, చాలామంది రాశి ఫలితాన్ని నమ్ముతారు, నమ్మరు. సో నేనైతే ఒక ఆస్ట్రాలజీ చేసే ఒక యాంకర్గా మాత్రం నేనైతే నమ్ముతాను. కొంతమంది ఏమంటున్నా అంటే నీది నాది ఒకటే జాతకం, కానీ నువ్వు నీచుడివి, <laughs> నేనేమో రాజయోగినానా అని ఇట్లా అంటుంటారు. సో నిజంగా ఈ రాశి ఫలితాలన్నిటి ఎవరికి వర్తిస్తాయంటారు?
ఫస్ట్ మీలాంటి వారికే కాదు నాన్న, మీరు మామూలుగా హేతుబద్ధతతో ప్రశ్నించిన, ఒక రేషనలిజం భావంతో ప్రశ్నించిన, నాస్తిక భావంతో ప్రశ్నించిన, లేదు పూర్తి సంపూర్ణ దైవభావంతో ప్రశ్నించిన ప్రశ్న అయితే ఒకటే, అసలు ఈ రాశి ఫలాలు పనిచేస్తాయా?
అవును
ఖచ్చితంగా పనిచేస్తాయి. అయితే ఇక్కడ చాలామందికి మరి నేను వృషభ రాశిలో ఉన్నాను, నా పేరు వెంకటేశ్వర్లు, నాతో పాటు పక్కనే వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు, ఆయనేమో బ్రహ్మాండంగా ఈ సంవత్సరం సంపాదించాడు, నేనేమో అడుగును పడిపోయాను అంటారు. మరొక ఆయన వెంకటేశ్వర చౌదరి గారు బ్రహ్మాండంగా సంపాదించారు, వెంకటేశ్వర శాస్త్రి గారు బాగా సంపాదించారు, నాకేమీ లేదు అంటారు. బిలో ప్రావర్టీలో ఉన్న అతను అసలు ఇవేవి పట్టించుకోకుండా కూడా కొంతమంది వెళ్ళిపోయేవాళ్ళు ఉంటారు.
అవును.
ఇక్కడ మనం రాశి ఫలాలు ఒకటే, మరి బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అందరికీ సమమైన ఖచ్చితమైన ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి ఏంటి, రోజులు సెకండ్స్తో కూడా ఒక్కరు ఒకే సమయంలో పుట్టడం అనేది జరుగుతుంది.
అవును,
కానీ వాడెవడో నువ్వు ఎట్లా ఐడెంటిఫై చేస్తావు?
చేయలేం.
ఒక గంప నిండా ఒకే చెట్టు కాచిన పండ్లే, అన్నీ ఒకే సైజులో మామిడి పండ్లు ఉన్నా ఎక్కడో లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటుంది.
అవును, ఎస్, అవును.
మీరు కావాలంటే మీరు దీంట్లో నక్షత్రగ్రహ తారకానాం అని ఆదిత్య హృదయంలో ఉంటుంది. నక్షత్రగ్రహ తారకానాం అంటే నక్షత్రాలు వేరు, గ్రహాలు వేరు, తారకలు వేరు. ఇప్పుడు మనకు ఆకాశం నిండా కనపడేవి తారకలు. సో నక్షత్రాలు అనేవి సపరేట్. ఈ నక్షత్ర మండలాన్ని బట్టి ఆ రాశిలో ఎవరు పుట్టినా అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అశ్విని నక్షత్రంలో ఒక చిన్న నెలబిడ్డ పుడతాడు, అట్లాగే ముదుసలైనవాడు అక్కడే ఉంటాడు, ఒక కప్ప కూడా అక్కడే పుడుతుంది, ఒక జింక కూడా అక్కడే పుడుతుంది, ఒక గొర్రె కూడా అక్కడే పుడుతుంది.
అవును.
సో ఇవన్నీ పుడతాయి. పుట్టడం అయితే నక్షత్రాలు అందరూ పుడతారు. కానీ దీంట్లో శాస్త్రము వర్జించింది చాలా ఉన్నాయి, ఇవి చాలామందికి తెలియదు. శాస్త్రం రాశి ఫలాలు ఎవరికి వర్తిస్తాయని చెప్పింది అంటే బాలకులకు వర్తించదు. 60 సంవత్సరాలు ఏదైతే మనకున్నాయో అవి దాటిన వాడి మీద జ్యోతిష్య ప్రభావం పోతుంది.
ఓకే.
బధిర అంటే గ్రుడ్డివారు, వీరి మీద జాతక ప్రభావాలు తక్కువగా ఉంటాయి, ఉండవని కాదు, తక్కువగా ఉంటాయి.
ఓకే.
పొంగుణ గురింటివారు, వీరి మీద తక్కువగా ఉంటాయి. అట్లాగే మతిభ్రంశత్వం, పిచ్చివాడి మీద జ్యోతిష్యం పనిచేయదు.
ఓకే.
మరి మనకు మంచి కోసమే శాస్త్రం ఉందనేది. కాబట్టి రాశి ఫలాలు మీరు దాంట్లో చూసి భయపడిపోవద్దండి, తెలుసుకోండి. సజెషన్స్ ఉంటే దాన్ని ఫాలో కండి. ఒకవేళ మంచిగా ఉంటే హ్యాపీగా హ్యాపీగా ఉండండి, చెడు ఉంటే భయపడద్దు, హ్యాపీగా ఉండండి. అది రాశి ఫలాల గురించి.
Thank you గురుగారు.
ఆయుష్మాన్.